దైవజనుడు అమాలేకుల మీదకి యుద్ధం జరుగుతుంది. దైవజనుడు వెళ్ళి ఒక కొండ మీదకి ఎక్కి మొత్తం యుద్ధం అంతా బాగా గమనించి అంతే చేతులు రెండు అలా పైకెత్తి, ఆ కర్ర కూడా అలా పైకెత్తి అలాగ పట్టుకున్నాడు, అలా పట్టుకున్నాడు. పట్టుకోగానే ఈయన చేతులు ఎత్తినంత సేపు ఇశ్రాయేలీలకు విజయం వచ్చింది. ఆమేన్ గట్టిగా. ఎంతటి చేతులు చేతులు నొప్పి పుట్టి, భారం అనిపించి, బాధ అనిపించి, ఓపిక లేక నీరసం వచ్చి ప్రయాణ పలసటం వల్ల కింద దించి, కిందకు దించగానే శత్రువులు గెలవడం మొదలుపెట్టారు, ఇశ్రాయేలీలు ఓడిపోవడం మొదలుపెట్టారు గట్టిగా. అటువంటి పరిస్థితులలో ఇద్దరు ఒక దైవజనుని బాగా గమనిస్తున్నారు ఇద్దరు వ్యక్తులు. అంటే దైవజనుడు చేతులు పైకెత్తితే విజయం ఎవరికి? దైవజనుడు కాదు, దైవజనుడు ద్వారా నడిపించబడుతున్న సైన్యానికి. చప్పట్లు కొట్టండి గట్టిగా. దైవజనుడు చేతులు పైకెత్తినంత వరకు, దైవజనుడు అలయైనంత వరకు, దైవజనుడు ఓపికగా ఉన్నంత వరకు ఆయన ద్వారా వెంబడిస్తున్న సంఘం అది జయము పొందుతుంది. గట్టిగా స్తోత్రం చెప్పాలి. దైవజనుడు అలిసిపోతే సంఘం పరాజయం పాలైపోద్ది. దైవజనుడు యొక్క చేతులు పైకెత్తడం మీ గెలుపుకు సూచన, మీ గెలుపుకు సూచన. ఇప్పుడు దైవజనుడి చేతులు అలసిపోకుండా కాపాడడం కూడా మీ గెలుపుకు సూచన. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవజనుడు చేతులు ఎత్తితే మాకేంటంట? ఎత్తాడు, నొప్పి వచ్చింది, దించాడు. ఏంటంట? నీ ఓటమి అక్కడే ఉంది, నీ గెలుపు అక్కడే ఉంది. నీ ఓటమి, నీ గెలుపు అక్కడ ఉంది. ఆయన చేతి ఎత్తడంలో దించడంలో కాదు, ఆయన ఎత్తడంలో నీ జయం ఉంది, ఆయన దించడంలో నీ అపజయం ఉంది. ఇద్దరు వ్యక్తులు చూశారు, హూరు ఇద్దరు వ్యక్తులు చూసి, ఓహో మనం ఈ సమయంలో మన గెలుపు ఇక్కడ ఉంది కాబట్టి, మన జయం ఇక్కడ ఉంది కాబట్టి, మన విజయం మన అపజయం ఇక్కడ ఉంది కాబట్టి నేను దైవజనుల చేతులను ఆదుకుంటా, మేము దైవజనుల చేతులను ఆదుకుంటాం. ఆయన చేతులు అలసట రాకుండా ఆ పక్కన ఒకళ్ళు ఈ పక్కన ఒకళ్ళు ఆయన చేతులకి మేము కాపలా కాస్తాం. నా మా ఓటు పెట్టుకుంటాడు, ఆయన చేతులు ఆదుకోగలుగుతాం మేము. ఎంతసేపు అయినా కానీ మేము ఆదుకోవడం వలన ఆయన చేతులు దించడు. మేము ఆయన దించకపోవడం వలన మాకు గెలుపు తథ్యముగా మార్చబడదు. దేవునికి స్తోత్రం కలుగుతుంది. నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చినా కానీ ఓటమి నీ జీవితానికి సంఘానికి ఓటమి పాలవడం గల కారణం నీవే. ఎందుకైపోతున్నావు అంటే ఆయన గెలుపు ఆయన కోసం కాదు చేతులెత్తింది, ఆయన చేతులెత్తింది నీ కోసం. ఎంతమంది తెలుసు ఇది? ఎంతమంది తెలుసు ఈ మాట? ఆయన చేతులెత్తింది నీ కోసం.